యేసయ్య త్వరగా రాబోతున్నాడు నమ్ముతున్నారా? నమ్ముతున్న మీ అందరికీ కూడా దేవుడు ఏం చెప్తున్నాడంటే, నా ఎదుట నీతిమంతుడైన వాడు అంటే అర్థమైంది? నా ఎదుట నీతిమంతుడైన వాడు అంటే దేవుని యందు రక్షణ పొందినవాడు, ఆయన రక్తములో కడగబడిన వాడు, ఆయన నామములో రక్షణ పొందిన ప్రతి ఒక్క వ్యక్తి ఏమయ్యాడు? నీతిమంతుడయ్యాడు. నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాసం మూలంగా జీవించును. నీతిమంతులైతే ఎట్లా జీవిస్తారట? విశ్వాసం. వాళ్ళకు విశ్వాసం ఉంటే ఆ విశ్వాసం మూలంగా దేవుని వెంబడిస్తారు, వెతుకుతారు. అయితే కానీ అతడు వెనుక తీసిన ఎడల అతని అందు నా ఆత్మకు సంతోషముండదు. ప్రియమైన దేవుని బిడ్డ, ఒక్కసారి ఆలోచన చేయండి. ఎప్పుడో ప్రభువునందు నువ్వు రక్షణ పొందావు, బైబిల్ కొనుక్కున్నావు, దేవుని మందిరానికి వస్తున్నావు, దేవుడిలో కాస్త ఎదిగావు, పరిశుద్ధాత్మను పొందుకున్నావు, వరాలు పొందుకున్నావు. అయితే దేవుని బిడ్డ, నీతిమంతుడవైన నీవు, నీతిమంతురాలు అయినటువంటి నీవు మరలా విశ్వాసంలో వెనుకకు నువ్వు అడుగు వేస్తే, నువ్వు దేవుని యొక్క ఆత్మను నిర్లక్ష్యం చేస్తే, ప్రార్థన జీవితాన్ని నిర్లక్ష్యం చేస్తే, విశ్వాస జీవితాన్ని నిర్లక్ష్యం చేస్తే, నీ అందు దేవుని ఆత్మకు సంతోషం ఉండదు. హల్లెలూయా. అర్థమవుతుంది అందరికీ? నీ దేవుడు నీతో ఆయన సంతోషపడతలేదు. ఎందుకనంటే నీ అడుగు వెనుకకు పడుతుంది. విశ్వాసంలో ముందుకెళ్లాల్సిన నీవు కదా, దేవుడితో సహవాసంలో ముందుకెళ్లాల్సిన నీవు, దేవుడితో ఏకమై ముందుకెళ్లాల్సిన నీవు, దేవుణ్ణి హత్తుకొని నువ్వు ముందుకు వెళ్ళాల్సిన నీవు ఏం చేస్తున్నావు? ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క అడుగు నీ అడుగు ఏమవుతుంది? వెనకకు పడుతుంది. వెనకకు పడడం వల్ల దేవుని ఆత్మకు నీ అందు సంతోషము లేదు. అంటే నువ్వు దేవుని ఏం చేస్తున్నావు? దుఃఖపరుస్తున్నావు, బాధ పెడుతున్నావు. దేవుడు నీకు ఉచితంగా ఇంత అద్భుతమైన రక్షణ ఇస్తే దాన్ని చేతులారా నువ్వు పోగొట్టుకుంటున్నావు. నువ్వు నిర్లక్ష్యపరుచుకొని దేవుడు నీ అందు సంతోషించకుండా దేవుడు నిన్ను బట్టి ఆయన బాధపడుతున్నాడు, దుఃఖపడుతున్నాడు, చింతపడుతున్నాడు. ఒక్క మాటలో చెప్పాలంటే దేవుడు నిన్ను బట్టి సంతాపపడుతున్నాడు.